ఆ జంట కొన్ని మనస్పర్ధలు వచ్చి విడిపోయింది. పదిహేను సంవత్సరాలు కలిసి కాపురం చేసిన తర్వాత విడిపోయారు వారు. ఇంతలో భార్య మరో వ్యక్తిని ప్రేమించి పెండ్లాడబోయింది. ఈ విషయం తెలుసుకున్న భర్త వచ్చి ఆమెను, ఆమె చేసుకుపోయే వ్యక్తిని ఆశీర్వదించాడు. ఈ అపురూప ఘటన కర్ణాటక రాష్ట్రంలో చోటు చేసుకుంది. chikkaballapur చెందిన రచన ఈశ్వరగౌడలు పదిహేనేళ్ల క్రితం పెళ్లి చేసుకున్నారు. వారిద్దరికీ ఒక కూతురు, కొడుకు ఉన్నారు. కొన్ని సమస్యలు, మనస్పర్ధలు రావడంతో వాళ్ళ వివాహ బంధానికి తెరదించారు. రెండు వేల పదహారులో విడాకులు తీసుకున్నారు కూడా. అడ్వకేట్ స్కూల్ ఓనర్ అయిన రచన తన స్కూల్లో డ్రైవర్గా పనిచేసే మంజునాథ్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంది. తన సన్నిహితులను పిలిచి ఏదో మాట వరుసకు మాజీ భర్తకు కూడా ఈ విషయాన్ని చెప్పింది. అయితే ఆమె పెళ్లి చేసుకునే సమయానికి ఈశ్వరగౌడ కూడా అక్కడికి విచ్చేశాడు. పెద్ద మనసుతో ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. అక్కడికి వచ్చిన మాజీ భర్తను చూసి ఏదైనా గొడవ జరుగుతుందని అందరూ అనుకున్నారు. కానీ ఆయన ఎంతో మంచి మనసుతో నువ్వు సుఖంగా ఉండాలని తన భార్యను దీవించి వెళ్ళిపోయాడు.